నిన్న రాత్రి రష్మిని కలిసిన సుధీర్ ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయని చెప్పాలి. సుధీర్ రష్మిలు ఎక్కడెక్కడ ఉంటేనే వీరిద్దరూ కలిశారు, మాట్లాడుకున్నారు, ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోబోతున్నారంటూ సోషల్ మీడియాలో ఎన్నో పుకార్లు అయితే వస్తూ ఉంటాయి. కానీ సీక్రెట్గా మరీ రష్మిని కలిసి కలిశాడు అంటే సుధీర్ ఇక మామూలుగా ఉంటుందా? సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తుందని చెప్పాలి ఈ మ్యాటర్ మొత్తం. ఇక ఎప్పుడైతే రష్మిని సుధీర్ కలిశాడో అందరూ కూడా ఇక పెళ్లి గురించే మాట్లాడుకుంటున్నారు కావచ్చు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. అయితే ఇద్దరు కలవడానికి గల కారణం ఏంటి అని అంటే, ప్రోగ్రాం విషయానికి వస్తే మాత్రం ఇద్దరు కలిసి ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అందులో ఢీ జోడీలో మాత్రం సుధీర్ రష్మిలు ఒకరినొకరు తిట్టుకోవడం, ఆ యొక్క ప్రోగ్రాంలో ఎంతలా అంటే మరి చాలా ఘోరంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇద్దరికి ఏమాత్రం బయట మాటలు లేవు, ఇక్కడే మొత్తం వార్ జరుగుతుంది, ఇద్దరు శత్రువులాగా ఉన్నారు అన్నంతగా చేస్తారు ఢీ జోడీలో. ఇక ఆ ప్రోగ్రాం అయిపోయిన అనంతరం ప్రోగ్రాంలో జరిగిన ఏమాత్రం కూడా మనసులో పెట్టుకోవద్దు రష్మి అంటూ కూడా రష్మిని సీక్రెట్గా వెళ్ళి కలిసి మాట్లాడారట సుధీర్. ఇక దాని విషయమై రష్మి కూడా అలాంటిది ఏమీ లేదు, అది ప్రోగ్రాం కదా, అది ప్రొఫెషనల్ కాబట్టి అలానే ఉంటుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.